సరికొత్త రుచులు కరీంనగర్ వాసులకు అందించడానికి మే ఎనిమిదిన గ్రాండ్ ఓపెనింగ్ తో వస్తుంది తాజా టిఫిన్స్, మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్య. కరీంనగర్ నగర మున్సిపాలిటీలో ఈ మధ్య కాలంలో ఆరు గ్రామాలని విలీనం చేయడం జరిగింది కరీంనగర్ మున్సిపాలిటీలోకి. దీంట్లో బొమ్మకల్ గ్రామాన్ని కూడా కరీంనగర్ మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. ఆ, సో బొమ్మకల్ అనేది చాలా పెద్ద గ్రామం. ఇక్కడ నుంచి చాలా ఆల్మోస్ట్ ఎక్కువ ఎక్కువ పర్సెంటేజ్ పన్నులు అనేవి కూడా ఈ గ్రామం నుంచి వసూలు అవుతా ఉంటాయి మున్సిపాలిటీకి. సో ఈ గ్రామాలలో ఆ, రెండు కాలనీలు, ఒకటి రజ్వీ చమన్ కాలనీ, ఇంకోటి సిటిజన్ కాలనీ. వీళ్ళు ఇప్పుడు మున్సిపాలిటీలో జాయిన్ చేశాక ఈ బొమ్మకల్ నుంచి ఈ రెండు కాలనీల ప్రాంతాల్లో విపరీతంగా తాగునీటి సమస్య ఉంది. సో ఇప్పుడు సమ్మర్ కావడంతో భూగర్భ జలాలు అనేవి ఎండిపోతున్నాయి. సో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఎట్లాంటి ఏర్పాట్లు చేయడం లేదు. సో బోర్ వాటర్ తాగుదామన్నా కూడా భూగర్భ జలాలు ఎండిపోవడం వల్ల బోర్ వాటర్ కూడా రావడం లేదు. సో వీళ్ళందరూ కూడా ఈ రోజు కలెక్టరేట్ ఆఫీస్కి వచ్చి ప్రజావాణిలో కలెక్టర్ కి ఆ, వినతి పత్రం సమర్పించడానికి రావడం జరిగింది. ఆ, సో మరిన్ని విషయాలు, మరి ఏంటి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటనే మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం, నా పేరు సయ్యద్ ముజఫర్, రజ్వీ చమన్ సిటిజన్ కాలనీ ప్రాంతవాసులం మేము.
సార్ ముజఫర్ గారు చెప్పండి, ఈ మధ్య కాలంలోనే విలీనం చేయడం జరిగింది మున్సిపాలిటీలో మీ బొమ్మకల్. అసలు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు వాటర్ లేదు, అంతకుముందు ఎలా చేశారు?
మేము మొన్నటి వరకు ఏంటంటే బొమ్మకల్ గ్రామంలో ఉండడం వల్ల గ్రామాలకు సంబంధించి గ్రామ ప గ్రామ పంచాయతీ నిధుల ద్వారా ఏదైతే ఉన్నదో అంతవరకే కాబట్టి పూర్తి స్థాయి అనేదిలో తాగునీటి సమస్య అనేది పరిష్కారం కాలేకపోయింది. ఎందుకంటే చిన్న పైప్ లైన్లు వేసి అప్పుడు పూర్తి స్థాయిలో రాలేదు. తర్వాత కూడా గ్రామ స్థాయిలో ఉన్నప్పుడే మిషన్ భగీరథకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ఇప్పుడైతే ఏదైతే తాగునీటి ట్యాంకు నిర్మించారో ఆ ట్యాంకు కూడా ఇప్పుడు సరిపోవడం లేదు. ఈ రజ్వీ చమన్ సిటిజన్ కాలనీ అనేవి రెండు అతిపెద్ద కాలనీలు. మరి ఈ కాలనీల ద్వారానే కన్స్ట్రక్షన్స్ ఎక్కువ జరుగుతాయి, ప్లస్ పన్నులు కూడా ఎక్కువ మనం చెల్లించడం జరుగుతుంది. అయితే మేము మొన్నటి వరకు ఏంటంటే గ్రామ స్థాయిలో ఉన్నాం కాబట్టి గ్రామ పంచాయతీలు అడిగాం. కానీ ఇప్పుడు నగరపాలక సంస్థలు విలీనం అయినాం కాబట్టి మా హక్కుగా మేము పన్నులు మనం పే చేస్తున్నాం కాబట్టి నగరపాలక సంస్థ వాళ్ళు కనీస సౌకర్యం ఇది, కనీస మౌలిక సదుపాయం ఏంటంటే ఇప్పుడు ఎండాకాలంలో మెయిన్ ఏంటంటే తాగునీటికి అల్లాడుతున్నాం.
మెయిన్ మెయిన్
వాస్తవంగా చెప్పాలంటే మనకు కొన్ని ఇళ్ళకే నీళ్ళు వస్తున్నాయి, పూర్తి స్థాయిలో రావడం లేదు. అయితే మనం ఇప్పుడు వెను వెంటనే ఆ పైప్ లైన్ ఏదైతే చిన్నగా ఉన్నదో అక్కడ పెద్ద స్థాయిలో పెద్ద పైప్ లైన్ వేసి, దాని తర్వాత ఏదైతే మిషన్ భగీరథకు ఉందో అక్కడ వేరే ఇంకా అవసరమైతే ట్యాంక్ నిర్మించడమో లేకుంటే పెద్ద పైప్ లైన్ వేయడమో ఈ సిటిజన్ కాలనీ, రజ్వీ చమన్ కాలనీ వాసులకు పరిష్కారం చేయాలి ఇది. ఎందుకంటే తాగునీటికి ప్రతి కొన్ని ఏళ్ళుగా ఉన్న సమస్య ఇది. కానీ ఇప్పుడు ఏంటంటే నగరపాలక సంస్థలో విలీనమైన అంటే మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే తక్షణం మనకు ఈ సమస్య తీరుతుంది. అంతకుముందు కూడా నగరపాలక సంస్థ ద్వారానే మాకు కొన్ని మంచినీళ్ళు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ మంచినీళ్ళు అనేది ఇప్పుడు ఏంటంటే ఈ తాగునీటి భూగర్భ జలాలు అనేది అడుగంటిపోయినాయి వాస్తవం కూడా మా ఏరియాలో కూడా. ఇప్పుడు అన్నిట్లో అక్కడ అక్కడ పోయినాయి, మా దగ్గర కూడా లేదు. Citizen colony survey number forty కానీ ఇంకా వేరే వన్ నైన్ టూ అన్ని రోడ్ నెంబర్లు అన్నీ ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద కాలనీలు, రజీ చమన్ సిటిజన్ కాలనీలు, రాయల్ హోమ్స్ అని ఇవన్నీ ఉన్నాయి. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం అందరికీ చెప్పడం జరిగింది, ఓవరాల్గా చెప్పడం జరిగింది, అది పూర్తి స్థాయిలో కావడం లేదు. కాబట్టి ఈ రోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి మనం కాలనీవాసులు అందరం కలిసి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు కూడా తక్షణమే దీని మీద చేసుకుంటాం, కానీ ఇప్పుడు కానీ కానీ నెమ్మది నెమ్మదిగా దీన్ని పరిష్కార మార్గం చేస్తామంటే మేము ఒక్కటే చెప్పడం జరిగింది, దయచేసి ఇప్పుడు తాగునీరు ఇప్పుడు కావాలి కాబట్టి మాకు ట్యాంకర్ల ద్వారా అయినా కూడా కనీసం ఇప్పుడు తొందరగా చేయగలరు. తర్వాత ఏదైతే మీకు ఫండ్ వస్తాయో అట్లా రిలీజ్ చేసి మా రజ్వీ చమన్ సిటిజన్ కాలనీ వాసుల ఏదైతే తాగునీటి ఎద్దడి ఉన్నదో దాన్ని నివారించాలని, తొందరగా దాన్ని పరిష్కరించాలని మేము ఆ సిటిజన్ కాలనీ రజ్వీ చమన్ ప్రాంత వాసులం కోరడం జరిగింది.
సో చూసారు కదా, బొమ్మకల్ గ్రామాన్ని కూడా కరీంనగర్ మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగింది. సో ఇంతవరకు వీళ్ళకి ఎప్పుడైనా ఇలాంటి తాగునీటి సమస్యలు ఉంటే వాళ్ళ గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేయడం, అక్కడ పరిష్కరించుకునే వాళ్ళు. బట్ ఇప్పుడు మున్సిపాలిటీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది కాబట్టి సో వాళ్ళందరూ కూడా ఈ రోజు కలెక్టర్ దగ్గరకు వచ్చి వీళ్ళకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మెయిన్ సమస్య తాగునీరు అనేది మౌలిక సదుపాయం, ఇప్పుడు సమ్మర్ లో ఇంకా అవసరం. సో వీళ్ళు సమర్పిస్తే వాళ్ళు కూడా నిదానంగా మేము చర్యలు తీసుకుంటాం చూస్తాం అంటున్నారు. బట్ నిదానంగా కాదు, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అవసరం తాగునీరు అనేది అందరికీ కూడా. సో ఇప్పుడు మాకు అట్లీస్ట్ వాటర్ ట్యాంక్ల ద్వారా అయినా కూడా మాకు కనీసం ఇప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలంటూ కూడా వీళ్ళందరూ కోరుకోవడం జరిగింది. సో మన సుమన్ టీవీ తరపున కలెక్టర్ గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ సో వీళ్ళందరికీ కూడా ఒక శాశ్వత పరిష్కారాన్ని కల్పించాలి. సో టైం పట్టినా అంతవరకు కూడా వీళ్ళకి ఆల్టర్నేట్ వాటర్ కోసం ఏదో ఒక సదుపాయం కలిగించి వాళ్ళందరికీ కూడా టోటల్ గా ఒక శాశ్వత పరిష్కారం కల్పించాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, Suman TV Karimnagar.